Hi friends, welcome back to P F information Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబరు ఈ విధంగా కామెంట్ చేశారు. సో ఎక్కువ కంపెనీస్లో డ్యూటీ చేయడం ద్వారా ఏదైనా ప్రాబ్లం వస్తుందా అని అడుగుతున్నారు. సో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను ఇక్కడ ఈపీఎఫ్ మెంబర్కి సంబంధించినటువంటి కామెంట్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కామెంట్ చూస్తున్నారు. ఒక బ్రదర్ ఈ విధంగా కామెంట్ చేస్తున్నారు. అన్న, నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి రెండు వేల పద్దెనిమిదిలో IT complete చేసి అప్పటి నుంచి నేను నా బలం బలహీనత రీత్యా ఇప్పటి వరకు పన్నెండు సర్వీస్ హిస్టరీస్ క్రియేట్ చేశారు. ఇప్పుడు నేను ఎంబీఏ చదువుతున్నాను. నేను నాకు నేనుగా కష్టపడి చదువుకున్నా. ఇప్పుడు ఫ్యూచర్లో పిఎఫ్ పన్నెండు కంపెనీల హిస్టరీ ఉంది కదా, సో దీనివల్ల నాకు భవిష్యత్తులో ఏదైనా సమస్య వస్తుందా అని అడుగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎన్ని కంపెనీస్లో అయినా ఉద్యోగం అనేది చేయవచ్చు. దానికి ఎటువంటి పరిమితి అనేది ఈపీఎఫ్ఓ నుండి ప్రస్తుతానికి లేదు. కానీ మీకు పన్నెండు కంపెనీల సర్వీస్ హిస్టరీ ఉంది, దీనివల్ల ఇబ్బంది అవుతుందంటే దీనివల్ల ఎటువంటి ఇబ్బంది అనేది రాదు. కానీ ఈ ట్వెల్వ్ కంపెనీస్లో అన్నీ కూడా date of joining, date of exit అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోండి. ఒక కంపెనీలో తప్పు ఉంటే కూడా వేరే మీరు IT కంపెనీలోకి వెళ్ళినా లేదంటే వేరే ఎక్కడన్నా ఇంటర్వ్యూకి వెళ్ళినా మీకు సర్వీస్ హిస్టరీ చెక్ చేసి వాళ్ళు చెప్తారు, ఇక్కడ ఈ కంపెనీలో మీకు డేట్ ఆఫ్ జాయినింగ్ రాంగ్ ఉంది, మీరు ఏమైనా డ్యూయల్ ఎంప్లాయ్మెంట్ డ్యూటీ చేశారా అని అడిగే అవకాశం ఉంటుంది. లేదా పిఎఫ్ మీరు అప్లై చేస్తుంటే సర్వీస్ ఓవర్ ల్యాప్ అని క్లెయిమ్ అనేది రిజెక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు ఎన్ని కంపెనీస్లో డ్యూటీ చేసినా ఏమవ్వదు, కానీ అన్ని కంపెనీస్కి సంబంధించి date of joining, date of exit అన్నీ కరెక్ట్గా అప్డేట్ అయి ఉంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.